తీలేరు గ్రామం అండి. నా పేరు రేవతమ్మ. నేను గత 5 సంవత్సరాల నుండి సర్పంచ్గా ఉన్నాను. పోయిన ఎలక్షన్లలో మా ఊరు చాలా అభివృద్ధి చెందిందండి, పర్వాలేదు, అన్నిట్లలో అభివృద్ధి చెందింది. కాకపోతే ఈ కొత్త ప్రభుత్వం వచ్చినాక ప్రతి విషయంలో ముందడుగేనండి. ఫస్ట్ అయిన వాళ్ళు చెప్పిన 5, 6 పథకాల గురించి అప్పుడు చెప్పిండ్రు కదా, దాంట్లో ఒక్కటి కూడా మిస్ కాకుండా అన్నీ step by step, step by step వేయాలనే ఆలోచనలో ఉన్నారు, చేస్తున్నారు కూడా. ఫస్ట్ రుణమాఫీ చేస్తామన్నారు, 2 లక్షల్లో రుణమాఫీ చేసేసిండ్రు. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు గత 10-15 ఏళ్ల నుంచి లేవండి, ఇండ్లు లేవు, అసలు ఎవరికి రాలే. ఇందిరమ్మ ఇండ్లు అంటే అప్పుడు ఇచ్చినవి తప్పిస్తే మళ్ళీ రాలేదు. మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు, అది ఎవరికి ఇల్లు లేని వాళ్లకు, తర్వాత ఇంతవరకు అసలు కూలిపోయే స్థితిలో ఉన్న వాళ్ళు కూడా పాపం ఏం చేయలేక ఇందిరమ్మ ఇండ్ల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లు ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయినాయి, స్టార్ట్ చేసిండ్రు, స్టార్ట్ చేస్తున్నారు, స్టార్ట్ చేసిండ్రు. తర్వాత ఒకటి రైతు బంధు ఇంకా అప్పుడు 5,000 ఇచ్చిండ్రేమో కానీ ఇప్పుడు 6,000 ఇస్తున్నారు. దేనికి కానీ వెనకపోకుండా ఇన్ని లక్షల కోట్ల అప్పున్నా కానీ, అప్పు చేసిపోయిండ్రు ప్రభుత్వం అంటున్నారు కదా, చేసినా కానీ దేనికి వెనకడుగు వేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు కానీ ఎప్పుడు కానివ్వండి, ఇంతకుముందు 50-60 ఇయర్స్ బ్యాక్, 50 ఇయర్స్ నుంచి ఉన్నారు కదా కాంగ్రెస్ ప్రభుత్వంలో, ఎప్పుడు కూడా వెనకం చేయలేదు. అదే ఫస్ట్ నేను చెప్పేది కూడా, ఇందిరమ్మ ఇండ్ల విషయం కూడా అప్పటి నుంచి అదే అమల్లోకి వస్తున్నది. తర్వాత ప్రభుత్వం మారినప్పుడు లేదు, మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల ప్రభుత్వం వచ్చేసిందండి. తర్వాత డెవలప్మెంట్ కూడా చాలా బాగుంది. దేన్ని తీసి కాంగ్రెస్ ప్రభుత్వం దేన్ని చిన్నతనం చేయలేదు, చేసిన ప్రతి పథకాలను అమలు చేసే ప్రయత్నంలో ఉన్నది, చేస్తుందని మాకు నమ్మకం ఉందండి.
మేడం, గత ప్రభుత్వానికి ఇప్పటికి తేడా ఏంటి?
గత ప్రభుత్వము అంటే మీరు చెప్పాల్సినవి చాలా ఉన్నాయండి. గత ప్రభుత్వం అంటే నేను సర్పంచ్గా గత ప్రభుత్వంలోనే ఉన్నాను. అసలు ఒక్క పని కూడా చేయనీయకుండా ప్రతి పనికి అడ్డమే, ప్రతి పనికి అడ్డమే. ఒక కలెక్టర్ దగ్గరికి పోనీయండి, ఎవరి దగ్గరికి పోనీయండి, తర్వాత తర్వాత చూద్దాంలేండి అనే ఇదిలో ఉన్నారండి. అప్పుడు నేను నా అనుభవంతో చెప్తున్నా, ఎందుకంటే నేను కూడా కలెక్టర్ దగ్గరికి కానీ ప్రతి ఆఫీసర్ దగ్గరికి తిరిగినాను. ఎవరు తిరగకుండా వచ్చినాయి అనుకుంటా సర్పంచ్లు, ప్రతి పని కావాలని అన్నీ పెండింగ్లో పెట్టిండ్రు.
అన్నీ పెండింగ్లోనే పెట్టిండ్రండి, ఏ పని చేయలేకపోయినరు. ఏదన్నంటే ఎమ్మెల్యేని అడగాలంటారు, ఎమ్మెల్యేని అడిగితే లేదమ్మా తర్వాత చేస్తాము అంతే. ఏది ప్రభుత్వం ముందరికి పోనీయలేదండి మమ్మల్ని. అట్లా కొంచెం మా గ్రామంలో చాలా కుంటుపడ్డాయి, చాలా పనులు కూడా కుంటుపడ్డాయి. ఇప్పుడే అయినా ప్రభుత్వం వచ్చింది, స్థానిక సంస్థల ఎన్నికలు కాలేదు, అయినా కానీ మా ప్రయత్నం మేము చేసుకుంటాం ముందుకు పోతున్నామండి. కార్యకర్తలతోని మా కార్యకర్తలు ఉన్నారు, కాంగ్రెస్ గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అందరి సహకారంతో ప్రతి విషయంలో ముందుకే పోతున్నామండి. ఏ విషయం ఉన్నా చర్చించుకొని ప్రభుత్వం గత ప్రభుత్వం కంటే 100% ముందుకు సాగాలనే యోచనలో ఉన్నాం మేము. ప్రతిదీ చేస్తున్నాము. నా అనుభవంతో అయితే గత ప్రభుత్వంలో ఏమి మాకు జీరో.
మేడం, ఇప్పుడు స్థానికంగా ఇప్పుడు మీరు మాజీ సర్పంచ్ కాబట్టి ఇక్కడ ప్రజల స్పందన ఎలా ఉంది? అంటే ప్రజలు ముఖ్యంగా మిమ్మల్ని ఏం కోరుకుంటారు? ఈ మన ప్రభుత్వ పాలన మీద, పథకాల మీద ప్రజలు ఏమనుకుంటున్నారు?
తీరండి. ఇందిరమ్మ ఇండ్లు అమ్మ ఇంతకుముందు రాలేదు, ఇస్తున్నారు, మాకు చాలా మంచి పని చేస్తున్నారమ్మ. రుణమాఫీ చేసిండు, ఇంతవరకు ఎవ్వరు చేయలేరు రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీ ఎవ్వరు చేయలేదు, చేస్తున్నారు. ఇట్లే సాగనండి. కరెంటు బిల్లు కూడానండి, కరెంట్ బిల్ జీరో, ఎవ్వరికి కరెంటు కట్టే అవసరం లేదు. పేద ప్రజలు ఏముంది, కరెంటు బిల్లు అవి చూసుకుంటుంటారు కాబట్టి ఇండ్లు కావాలి, కరెంట్ బిల్ కావాలి, ఇవన్నీ వాళ్ళ పేద ప్రజల కష్టం కాబట్టి వాళ్ళ ఇది అందిస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ పాలన చాలా బాగుంది. దీని విషయంలో మాత్రం వాళ్ళు ఎప్పుడు సంతోషంగానే ఉన్నారండి. ఇంకొక విషయం అండి, గత 10-12 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు చేసింది లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక 1.5 ఇయర్ లోపల రేషన్ కార్డులు కానివ్వండి, ప్రతి ఇంటికి రేషన్ కార్డు, ప్రతి ఇంటికి రేషన్ కార్డు ఒకటి. తర్వాత వీళ్ళు మన ఎలక్షన్లప్పుడు వీళ్ళు ఏం మాట ఇయ్యలేదండి, సన్న బియ్యం ఇస్తామని మాత్రం ఏం మాట ఇయ్యలేదు. కాకపోతే ఇయ్యాలనే ఉద్దేశంతో సన్న బియ్యం ఇస్తే మా ప్రజలందరూ బాగుంటారు, ఏ రోగాలు రాకుండా ఉంటాయనే ఉద్దేశంతో ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నారండి. సన్న బియ్యం ప్రతి ఒక్కరు తింటున్నారు. పండిన పంట వాళ్ళది పక్కకు పెట్టుకొని కూడా మా పంటలు, మా సన్న బియ్యం, మేము గవర్నమెంట్ ఇచ్చే సన్న బియ్యం తింటున్నారు ప్రతి. లాస్ట్ టైం వాళ్ళు ఇచ్చే రేషన్ షాప్ల బియ్యము దేనికి పనికి రాకుండా పోతుండే. ఒకసారి కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు వచ్చిండ్రు, ఏందండి చీరలు ఇట్లా కట్టిండ్రు, ఇట్లా బియ్యం వేస్తుండ్రు పందులకు అది ఇది అని అడిగితే కూడా మేమేం చెప్పలేకపోయినాం, జవాబు ఏం చెప్పాలనో అర్థం కాలేదండి.
ఈ పండగకు, దసరా పండగకి ఇచ్చే చీరలు కూడా
పొలాలకి చేతులు
చెట్ల చుట్టూ నారు చుట్టూ కట్టుకున్నారు. ఆమె వచ్చి ఫోటో తీసుకుంది. మన దగ్గర కలెక్టర్ వచ్చిండ్రు, వచ్చి ఫోటో తీసుకున్నారు. ఏం చేయాలి మేడం, మేము ఏం చేయలేకపోతున్నాము, వాళ్ళకి ఇష్టం లేదంట, మరి ఏం చేయాలి, వాళ్ళు ఏం కట్టుకోలేకపోతున్నారు, దానికి యూజ్ చేస్తున్నారు, క్వాలిటీలు లేవు, యూజ్ చేస్తున్నారు, ఏదో ఒక విధంగా యూజ్ చేస్తున్నారు, అంతే.
క్వాలిటీ లేవు.
మేము ఏం చేయలేకపోయినాం మేడం, అంతే. అది ఒకటి.
మేడం, మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మరి ఈసారి ప్రజా తీర్పు ఎలా ఉండబోతుంది?
స్థానిక సంస్థ ఎన్నికలకు కానీ దేనికి కానివ్వండి, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ కార్యకర్తలు కానీ కింది స్థాయి నుంచి కాంగ్రెస్కి ఓటేయాలనే ఉద్దేశంతోనే ఉన్నారు. కాంగ్రెస్ పాలన బాగుంది, 1.5 ఇయర్ నుంచి చాలా బాగుంది అనే ఉద్దేశంతోనే అన్ని పథకాలు అమలు చేస్తున్నారు. 1.5 ఇయర్లోనే ఎన్ని అప్పులు ఉన్నా కానీ అన్ని పథకాలు అమలు చేస్తున్నారు. ఇంకా 3.5 ఇయర్స్ వాళ్ళు ప్రతి పని చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నారు. ప్రతి ఎలక్షన్ల ఓటమి అనే మాట మర్చిపోవాల్సిందే కాంగ్రెస్ ప్రభుత్వం. తర్వాత ఈ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ అవి రెండు ఏం మాట్లాడుకుంటున్నాయి, ఏం కలుస్తున్నారో ఏమో వాళ్ళు తెలుస్తలేరు. మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా వీళ్లకు సహాయం అందకపోతే కూడా వీళ్ళ ప్రయత్నం వీళ్ళు చేసుకుంటా, కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ చేసుకుంటా, వాళ్ళు అప్పులు కట్టుకుంటా, మిత్తులు కట్టుకుంటా, అన్నీ చేసుకుంటా ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. ఇదే విధంగా నడిపిస్తే వాళ్ళకి ఎన్నికి చూసుకోవాల్సిన అవసరం లేదు కాంగ్రెస్ ప్రభుత్వానికి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా బాగుందని అందరు అంటున్నారు. ఎన్నికలకు కూడా ఎవ్వరు వెనకంజ వేసేది లేదు. ప్రతి విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంటుంది.
Okay, thank you.
నా నమస్తే, నా పేరు బజరప్ప, మాజీ ఉప సర్పంచ్.
సార్, మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 1.5 సంవత్సరం అవుతుంది. ఈ 1.5 సంవత్సరంలో మరి ఎలా ఉంది పాలన, ఎలా ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారు?
మా కాంగ్రెస్ పాలన మంచిగా ఉందని అంటున్నారు ప్రతి ఒక్కరు, బాగానే ఉంది అంటారు. ఫ్రీ బస్ ఒకటి, రెండోది రైతు ఇది రుణమాఫీ రెండోది, మూడోది కరెంటు బిల్లు, సన్న బియ్యము, అన్నీ అన్నీ మంచిగానే చేస్తుంది, బాగుందని అంటున్నారు అందరూ.
సరే, మరి రేపు త్వరలో స్థానిక సంస్థలు జరగబోతున్నాయి. ఈసారి మరి ప్రజల మద్దతు మీకు లభిస్తుందా?
లభిస్తుంది. అందరూ కూడా కాంగ్రెస్కి వేయాలని ఉన్నారు.
నా పేరు గవిని వెంకటరెడ్డి. నేను కాంగ్రెస్ కార్యకర్తను.
మా పార్టీ విధేయతగా ఉంటాం మేము ఎప్పుడు. ఈ మధ్యనే ఒకవేళ ముందు ముందు మా పార్టీ అప్పులు కోట్ల అప్పులు చేసిపోయి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిపోయి మా పార్టీ కొంచెం మొదట్లో ఇబ్బందులు పడ్డది. ఈ మధ్యనే మంచిగా అయింది. అన్నీ రుణమాఫీ కానీ లేకుంటే రైతు బంధు కానీ కాకపోతే ప్రతి ఒక్కటి సన్నబియ్యం కానీ అన్ని హామీలు నెరవేర్చిండ్రు. ఏదో ఒకటి రెండు తప్పితే అది కూడా త్వరలోనే కూడా మా రేవంత్ రెడ్డి గారు తీరుస్తారు. తప్పక మా ప్రభుత్వం వస్తుంది. మళ్ళీ 5 ఏళ్ళు పాలన మాదే ఉంటుంది. మా ఊళ్ళో కూడా మా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ ఉంటారు. ఇది మాత్రం నిజం.
నా పేరు బాలకృష్ణ, నేను కాంగ్రెస్ నాయకుడిని. గత 10 సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వం నీళ్లు నియామకాలు ఇచ్చిన మొత్తం వాళ్ళు ఏం చేసినంటే అప్పుల పాలు చేసిండ్రు. మిగిలి ఉన్న రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఇప్పుడు దానిలకు మిత్తులు కట్టే విధంగా చేసిండ్రు. మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అప్పులకు మిత్తులు కట్టుకుంటూ జాబ్స్ మళ్ళా గత వాళ్ళు మొత్తం అప్పులు చేసిపోయినా దానిలో ఇంట్రెస్ట్ కడుతూ ప్రభుత్వం మంచిగా మాకు రైతు బంద్ వేసి మళ్ళీ మాకు 500 గ్యాస్ సిలిండర్ ఇచ్చి మాకు అన్ని విధాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంది. గత 5 సంవత్సరాలుగా మేము లబ్ధి పొందలే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు మాకు నీళ్ళు, ఏంటిది మన ఇండ్లు, ఉద్యోగాలు వస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ 50,000 ఉద్యోగాలు వస్తాయి మాకు కాంగ్రెస్ ప్రభుత్వంలో. మేము కాంగ్రెస్లో అప్పటికెళ్ళి 10 సంవత్సరాలుగా ఉండి కూడా లబ్ధి పొందలే. మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత లబ్ధి పొందినాం.